ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనకు నిన్నటి కార్యక్రమంలో నలభై మంత్రాలు అయిపోయాయి. హసకహల హ్రీం, కామరాజకూటంలో హసకహల హ్రీంలో హకారంతో ఇరవై మంత్రాలు పూర్తయ్యాయి, సకారంతో ఇరవై మంత్రాలు పూర్తయ్యాయి. నిన్నటితో నలభై మంత్రాలు అయిపోయాయి. ఇప్పుడు తృతీయ బీజాక్షరం ఏంటండి? కకారం. హ స క హ ల హ్రీం కకారం. విశేషం ఏంటంటే ఈ కకారం వాగ్భవకూటంలో ప్రథమ బీజాక్షరం, కామరాజకూటంలో తృతీయ బీజాక్షరం, శక్తికూటంలో ద్వితీయ బీజాక్షరం. జాగ్రత్తగా చూడండి. కా ఏ ఈ లా హ్రీం వాగ్భవకూటం ఐదు అక్షరాలు, అందులో మొదటిది కా. హ స క హ ల హ్రీం కామరాజకూటం, ఇందులో హ స క తృతీయ బీజాక్షరం క. శక్తికూటం సకల హ్రీం, అందులో క ద్వితీయాక్షరం. ఈ కకారానికి చాలా విశేషమైన ప్రతిపత్తి ఉంది. క అంటే బ్రహ్మదేవుడు. మనకు సంస్కృతంలో ఏకాక్షర నిఘంటువు అని ఒక నిఘంటువు ఉంది. ప్రతి అక్షరానికి అనేక అర్థాలు ఉంటాయి, నానార్థాలు. ఆ బ్రహ్మదేవుడు, ఉ శ్రీ మహావిష్ణువు, మా మహేశ్వరుడు, ఈ బుద్ధితత్వం, ఈ శక్తితత్వం, ఉ విష్ణు స్వరూపం, ఊ లక్ష్మీ స్వరూపం, రు ధాతృ స్వరూపం. ఇలా ప్రతి అక్షరానికి అనేక అర్థాలు ఉంటుంటాయి. అది సంస్కృత భాష వైభవం.
ఇప్పుడు ఇక్కడ మనం క కకారంతో మొదలయ్యే మంత్రాలు ప్రారంభమవుతున్నాయి. నూట నలభై ఒకటి నుంచి నూట అరవై వరకు ఖాది మంత్రాలు. కకారార్థ కాలహంత్రి కామేశి కామితార్థద కామ సంజీవని కళ్యా కఠిన స్తన మండల. కొన్ని కొన్ని నామాలు ఏమిటి ఇలా ఉన్నాయి అనిపిస్తుంది, అని అంతరార్థానికి వెడితేగా త విశేషమైన తత్వం బోధపడుతుంది. మనకు సంస్కృత భాషలో ప్రతి పదానికి కూడా రెండు రకాల అర్థాలు కనిపిస్తాయి. మిగతా భాషలకు సంస్కృతానికి అది వ్యత్యాసం. రూఢ్యర్థం, యౌగికార్థం అంటారు. రూఢ్యర్థం, యౌగికార్థం. రూఢ్యర్థం అంటే ప్రసిద్ధమైన అర్థం, దానికి ప్రత్యేకంగా ఇది ఈ పదానికి ఇది అర్థం అని చెప్పక్కర్లా, అందరికీ తెలిసిందే, అది రూఢ్యర్థం. కానీ యౌగికార్థం అంటే ఆ పదం ఎలా ఏర్పడిందో దాన్ని వ్యుత్పత్తి, ఒకార ఎకార ఉకారాలు, వ్యు వి ఉత్పత్తి వ్యుత్పత్తి, విశేషమైన పుట్టుక. వ్యుత్పత్తిని బట్టి ఇంకొక అర్థం వస్తుంది. ఉదాహరణకు పంకజం, పంక అంటే బురద, జ అంటే పుట్టింది, బురదలో పుట్టింది. పంకజం అంటే రూఢ్యర్థం ఏమిటి అందరికీ తెలిసింది, పద్మం. యౌగికార్థం పురుగు, బురదలో పురుగు కూడా పుడుతుంది కదా, కీటకాలు కూడా పుడుతుంటాయి కదా బురదలో. అలా కఠిన స్థాన మండల అంటే అంత ఎంతో విశేషమైన అంతరార్థం ఉంది, అది మనం తర్వాత చూద్దాం. కకారార్థ ప్రథమం, కాలహంత్రి ద్వితీయం, కామేశీ తృతీయం, కామితార్థదా చతుర్థం, కామ సంజీవని పంచమం, కళ్యా షష్ఠం, కఠినస్తన మండల సప్తమం. సప్తపది అయం శ్లోక. ఏడు శ్లోకాలు, ఏడు పదాలు ఉన్నాయి. కకారార్థ, కకారార్థ కకార స్వరూపిణి, జగన్మాతృ స్వరూపిణి. వాగ్భవకూటంలో కకార స్వరూపిణి, కామరాజకూటంలో కకార స్వరూపిణి. అక్కడ కకారం వేరు, ఇక్కడ కకారం వేరు. ఏమిటి అంతరార్థం అంటే కం ఇది బ్రహ్మ, కకారస్య బ్రహ్మార్థకత్వేన తద్వ్యతిరిక్తస్య అతదర్థస్య బాధితత్వాత్ కకారార్థ. బ్రహ్మ యొక్క స్థానంలో ఉండి బ్రహ్మకు సృష్టి చే సృష్టి చేయగలిగే ఒక శక్తిని ఇచ్చినటువంటి అమ్మవారు కనుక కకార, కకార స్వరూప. కాలహంత్రి కళ్యతే ఇది కాలం, పరిగణించబడేది కాలం. విఘడియలు, ఘడియలు, ముహూర్తాలు, అహోరాత్రాలు, వారాలు, పక్షాలు, మాసాలు, ఋతువులు, అయనాలు, సంవత్సరాలు, ఇలా లెక్కించబడేది కనుక కాలం. కళ్యతే లెక్కించబడేది కాలం. ఆ కాలాన్ని సృష్టించింది ఎవరు?
నశింపజేసేది ఎవరు? అమ్మవారే. కాలహంత్రి. ఇంకొక అర్థం ఏంటంటే కాలుడు అంటే యముడు. అమ్మవారిని ఉపాసించే వారి దగ్గరకు యముడు వచ్చినా కూడా అమ్మవారు సహించరు, యముడిని తరిమేస్తారు. ఏ విధంగా అయితే మార్కండేయుల వారిని రక్షించడం కోసం పరమేశ్వరుడు యముడిని బయటికి పంపించేశాడు అలా. అంచేత కాలహంత్రి యమధర్మరాజును కూడా అమ్మవారు దూరంగా పంపించేస్తారు, నశ అవసరమైతే నశింపజేస్తారు కూడా. సృష్టించింది అమ్మవారే, నశింపజేసేది అమ్మవారే. కామేశి కామేశి కామానాం ఈశి కామేశి, ధర్మబద్ధములైన కామములకు అధిదేవత అమ్మవారు. ధర్మ అర్థ కామ్య మోక్ష, ధర్మ అర్థ కామ మోక్ష, చతుర్విధ ఫలపురుషార్థ ప్రథమ స్థానం ధర్మం, చివరి స్థానం మోక్షం. ఎందుకు ఇచ్చారు ఈ స్థానాలు అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన సంపాదన మోక్షానికి దారితీస్తుంది. ధర్మబద్ధమైన కామం, కోరికలు లేకుండా ఎవరుంటారు? గోత్రాభివృద్ధి వంశాభివృద్ధి కోరికలు లేకపోతే అభివృద్ధి పొందుతాయా? అదే ధర్మబద్ధమైన కామం అమ్మవారే. ధర్మబద్ధమైన కామం మోక్షానికి దారితీస్తుంది. ధర్మావిరుద్ధ కామోస్మి, గీతాచార్యులు వారు చెప్పారు. ధర్మావిరుద్ధ కామోస్మి, ధర్మమునకు విరుద్ధము కాని కోరికను నేనే. అలాంటి విశేషమైన కామములకు అధినేత్రి అమ్మవారు. కామేశి కామితార్థదా, కామిత అర్థ దా. భక్తులు ఏ కోరికలు కలిగి అడిగినా, ధర్మబద్ధములైన ఏ కోరికలు అడిగినా కూడా అమ్మవారు దా దానం చేస్తారు, సమర్పిస్తారు, ఇచ్చేస్తారు. కామిత అర్థ దా, కోరిన కామిత కోరబడినటువంటి అర్థ కోరికలను దా ఇచ్చేవారు, కామితార్థద. కామ సంజీవని, ఇక్కడ ఎవరు కాముడు అంటే మన్మథుడు. పరమేశ్వరుడు యొక్క నిటలాగ్నితో లలాటాగ్ని లలాట నేత్రం జ్వాలతో ఆ వాడు భస్మీభూతుడయ్యాడు. ఆ తర్వాత అమ్మవారి అనుగ్రహంతో మళ్ళీ శరీరం పొందాడు. అంటే కామ సంజీవని రతీదేవి ప్రార్థించింది అమ్మవారిని, అమ్మా లోక కళ్యాణార్థం నా భర్త పరమేశ్వరుడిపై అస్త్రం వేశాడు, కానీ లోగా లోకానికి ఉపకారం జరిగింది, ఆయనకు అపకారం జరిగింది, నా భర్తను జీవింపజేయండి అంటే అమ్మవారు పరమేశ్వరుడు యొక్క అనుమతితో అమ్మవారు సంజీవని కాముడికి పునర్జన్మనిచ్చారు. కళ్యా కళ్యా కలగణనే, కాలస్వరూపం అమ్మవారే. కళ్యా కఠిన స్తనమండల, ఏమిటి ఇక్కడ అమ్మవారి యొక్క వక్షస్థలం సామాన్య స్త్రీలకు మళ్ళీ సున్నితంగా ఉండదు. కారణం, రాక్షసులు అమ్మవారి మీద ఒక్కసారిగా దూకిస్తుంటారు.
అప్పుడు అమ్మవారు కపాలిని, భైరవి, కాళీ రూపాల్లో కఠినమైనటువంటి శరీరంతో, వజ్రదేహంతో అలా ఒకసారి ముందుకెడితే అమ్మవారి యొక్క ఈ శరీర భాగాలన్నీ తగిలి వాళ్ళు నశించిపోతారు. కఠిన స్తనమండల. ఓం కకార ఓం ఐం హ్రీం శ్రీం కకారార్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాళహంత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామితార్థదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామసంజీవన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కఠినస్తనమండలాయై నమో నమః. పునర్మిలామః ఆగామి కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.